అందరికీ ఎన్ని కూరలు ఉన్నా సరే రసం లేనిదే ముద్ద దిగదండి. కంపల్సరీ లాస్ట్ లో కొద్దిగా రసం పోసుకొని తింటారు. అంత బాగుంటాయి రసము. చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతాయి.
ఫస్ట్ మీరు ఇలా ఒక గిన్నె తీసుకుని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా విడతీసి గిన్నెలో వేసుకోండి. దీంట్లోనే కొద్దిగా నీళ్లు పోసుకొని శుభ్రంగా చింతపండుని ఒకసారి కడగండి. ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్న చింతపండులో ఒక గ్లాస్ దాకా నీళ్లు పోసుకోండి. దీంట్లోనే బాగా పండిన టమాటాని ఒకటి వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసేయండి. చింతపండు బాగా నానుతుంది. ఈలోపు
రసం పొడి కోసం ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక టీ స్పూన్ మిరియాలు, 1.5 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోండి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నింటికంటే జీలకర్ర అనేది కొద్దిగా ఎక్కువ ఉండాలండి, అప్పుడే రసం బాగుంటుంది టేస్ట్. ధనియాలు ఒక టీ స్పూన్ వేసుకోండి. మెంతులు ఒక చిటికెడు వేసుకోండి. అలాగే ఒక 3 ఎండుమిరపకాయలు, ఒక 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని వీటిలన్నింటినీ కలిపి మిక్సీకి వేసుకోండి. మీరు రోట్లో దంచుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా మిక్సీకి వేసుకోవాలి. మీరు రోజు రసం పెట్టుకోవాలి అనుకుంటే ఈ పొడిని కొద్దిగా క్వాంటిటీ ఎక్కువ చేసుకుని సీసాలు స్టోర్ చేసి పెట్టుకున్నారు అనుకోండి, మీరు ప్రతిరోజు ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్లో వేసి వేయించేసి రసం పెట్టేసుకోవచ్చండి. చాలా సింపుల్ గా అయిపోతుంది. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసి మనం ముందుగా చింతపండుని నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు టమాటాని కలిపి మెత్తగా అయ్యేంత వరకు చేతోటి ఈ విధంగా బాగా నలపండి. చూడండి, చింతపండు టమాటాని బాగా పిసికిన తర్వాత మీకు ఈ విధంగా గుజ్జులాగా అవుతుంది. ఇప్పుడు ఈ బౌల్ ని పక్కన పెట్టేసి స్పూన్ ఆయిల్ వేసుకొని వేడి చేయండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక 2 ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని దీంట్లోనే మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ రసం పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టుకుని ఈ రసం పొడి ఒక నిమిషం వేయించుకోండి. తొందరగానే వేగిపోతుందండి, మీకు ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని వేయించుకోండి. మనం అన్ని పచ్చివే వేసాం కాబట్టి కొద్దిగా వేగాలండి, ఆయిల్లో వేగితేనే బాగుంటుంది. వేయించమన్నాను కదా అని మరి ఎక్కువ మాడేటట్లు చేయమాకండి, పొడి కొద్దిగా మాడినా టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఈ పొడి ఆయిల్లో బాగా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా పిసికి పక్కన పెట్టుకుని చింతపండు గుజ్జు మొత్తాన్ని వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అనేవి మీ ఇష్టం అండి, అంటే ఒకసారి టేస్ట్ చూసుకోండి, పులుపు కరెక్ట్ గా సరిపోయిందా లేదా అని. మీరు పులుపుకు తగ్గట్టే వాటర్ యాడ్ చేసుకోవాలి. పులుపు తక్కువైనా బాగుండదు రసం అనేది, పులుపు మరీ ఎక్కువైనా బాగుండదండి. నేను ఇక్కడ 2.5 గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేస్తున్నాను నేను పెట్టుకున్న రసానికి. మీరు చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ కూడా పోసి ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత ఫ్లేమ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టేసి జస్ట్ ఒక పొంగు రానివ్వండి. ఈ రసం అనేది ఎక్కువ మరగకూడదు. ఇప్పుడు చూడండి పొంగుతున్నాయి చూడండి, ఇలా ఒక పొంగు వస్తే సరిపోతుందండి, ఎక్కువ మరగకూడదు ఈ రసం అనేవి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసుకొని మొత్తం బాగా కలిపేసుకొని వేడి వేడి అన్నంలో పోసుకొని తింటే సూపర్ గా ఉంటాయి. నేను ప్రతిరోజు ఇంట్లో ఈ రసం పెట్టాల్సిందేనండి. ఎన్ని కూరలు ఉన్నా సరే ఈ రసం కంపల్సరీ మాకు ఎక్స్ట్రా కూరలాగా ఉండాల్సిందే, అంత బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చింది అనిపిస్తే మన షెఫ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.